B9 news కి స్వాగతం. పాలమూరు యూనివర్సిటీ ఎన్ఎస్ఎస్ సెల్ ఆధ్వర్యంలో ఈ రోజు జిల్లా కేంద్రంలో పలు రద్దీ ప్రాంతాలైన bus stand, railway station, Navodaya hospital, junior college, DEO office, ఎర్ర సత్యం చౌరస్తా, తెలంగాణ చౌరస్తా మొదలగు ప్రాంతాలలో చెత్తా చెదారాన్ని సేకరించి సంచులలో వేసి డంపింగ్ యార్డ్ కు తరలించారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ మాట్లాడుతూ సమాజానికి మార్గదర్శకులుగా ఉండాలని, పరిసరాల శుభ్రత ఒకరోజు కార్యక్రమం కాకుండా మన దైనందిన జీవితంలో ఒక అర్ధభాగం కావాలని, NSS volunteers special camp, adventures camp చేయడం ద్వారా సమాజం సేవలో భాగస్వాములు అవుతారని, ఒక్కొక్క వాలంటీర్స్ ఎంతమంది జనాలను ప్రభావితం చేయవచ్చని, తద్వారా ప్రధాని నరేంద్ర మోదీ కలలుగన్న స్వచ్ఛ భారత్ సిద్ధిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో యూనివర్సిటీ పీజీ విద్యార్థులు అమిత్ పరాజ్, భరత్, ప్రవీణ్, హిబా, సాయి, సింధు పాల్గొన్నారు.
మేము ఇక్కడికి పాలమూరు యూనివర్సిటీ నుంచి వచ్చాము. ఇక్కడ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ మేము కార్యక్రమం చేపట్టాము. ఇక్కడ మనం చెత్తనంతా తీసేసి, ప్లాస్టిక్ నిర్మూలించి మన ప్రాంతాన్ని మనం మంచిగా కాపాడు.
Hello everyone, good morning. We are from Palamur University, Mahbubnagar, and we have gathered all the departments like pharmaceuticals, MBA, MCOM, MCA, and all other departments in the Palamur University. The drive for today is to clean the massive public place. Like as we can find many garbage and plastic items in our surroundings and environment. So we took a very massive step to clean that garbage, and we can recycle that materials to use in our household items. In